ఏ శుభకార్యానికైనా శుభారంభం.
ఆరు రాష్ట్రాల పోలీసులకు మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు Hidma అలియాస్ మాధవి Hidma ఈ రోజు ఎన్కౌంటర్ గురయ్యారు. Welcome to iDream big breaking news. ఆరు రాష్ట్రాల పోలీసులకు మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు Hidma అలియాస్ మాధవి Hidma ఈ రోజు ఎన్కౌంటర్ గురయ్యారు. అతను చనిపోయినట్లుగా పోలీసులు కూడా ధృవీకరిస్తున్నారు. ఈ రోజు తెల్లవారుజామున ఆరు గంటలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో జరిగిన భీకరమైన ఎన్కౌంటర్లో Hidma తో పాటు మరో ఐదుగురు చనిపోయినట్లుగా పోలీసులు చెప్తున్నారు. సంఘటనా స్థలంలో దొరికిన Hidma అని మాత్రం పోలీసులు డెడ్ బాడీ ఫోటో రిలీజ్ చేశారు. ఆ డెడ్ బాడీ ఫోటో ఇప్పుడు మనం ఐడ్రీమ్లో చూస్తున్నాం. అయితే Hidma తో పాటు మరొక మరో ఐదుగురు చనిపోయారు. వాళ్ళందరూ అతని కుటుంబ సభ్యులా లేదు అతనికి సెక్యూరిటీగా వచ్చిన వాళ్ళని విషయం మాత్రం పోలీసులు ఇంకా కన్ఫర్మ్ చేయట్లేదు. అయితే ఎక్ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఎక్కడ అబూజ్మాడ్లో ఉన్న Hidma ఇటువైపు ఎందుకు వచ్చారనే విషయాన్ని మాత్రం పోలీసులు కన్ఫర్మ్ చేయట్లేదు. అక్కడి నుంచి అతను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు రావాలని ప్రయత్నం చేస్తూ ఏఓబీలోకి వచ్చారా లేదు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక కమిటీ ఉంది, చెల్లూరు నారాయణరావు అలియాస్ జనార్దన్ పేరు మీద ఒక కమిటీ తిరుగుతుంది, అతనికి సపోర్ట్ చేయడానికి వచ్చారా లేదు ఇక్కడ షెల్టర్ తీసుకోవడానికి వచ్చారా అనే విషయం మాత్రం ఇంకా కన్ఫర్మ్ కావట్లేదు. దక్షిణ బస్తర్లో ఉన్న తలదాచుకున్న Hidma ఆరు రాష్ట్రాల పోలీసుకు మోస్ట్ వాంటెడ్గా ఉన్నారు. అతను మిలిటరీ ఆపరేషన్లో చాలా దిట్టగా ఉంటాడు. ఎక్కడ పోలీసులకి దాడులు జరిగినా, పోలీసులు ఎక్కడ చనిపోయినా ఆ సంఘటనలో Hidma ఉంటారు, అతని వ్యూహం ఉంటుందని పోలీసులు ఇప్పటికే నమ్ముతున్నారు. అతనిపైన దాదాపు కోటి రూపాయల పైగా రివార్డు ఉన్నట్లుగా ఆరు రాష్ట్రాల పోలీసులు చెప్తున్నారు. ఒకవైపు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, జార్ఖండ్ పోలీసులకి ముప్పు తెప్పులు పెడుతున్న Hidma ఆంధ్రప్రదేశ్ ఎందుకు వచ్చారనే విషయం మాత్రం ఇంకా కన్ఫర్మ్ కావట్లేదు. మనకున్న సమాచారం ప్రకారం మిగతా రాష్ట్రాల పోలీసుల యొక్క దాడులు ఎక్కువ అవుతున్నాయి. ఆపరేషన్ కగార్ అనేది చాలా తీవ్రంగా ఉంది. మరోవైపు ఇక్కడ చూస్తుంటే ఆపరేషన్ కగారు మార్చి ముప్పై ఒకటికి ఎండ్ అవుతుంది కాబట్టి ఈలోగా Hidma ను కానీ ఎన్కౌంటర్ చేస్తే ఖచ్చితంగా మావోయిస్టు పార్టీకి ఊహించిన దెబ్బ ఉంటుంటూ పోలీసులు భావిస్తున్న తరుణంలో ఇటువైపు ఏఓబీలో పార్టీ యొక్క ప్రాబల్యం తగ్గింది, పార్టీ యొక్క షెల్టర్ జోన్ పెరుగుతుంది కాబట్టి ఇటువైపు రావడానికి Hidma తనకున్న సెక్యూరిటీ గార్డుతో ఇటువైపు వచ్చారా అని ఒక సమాచారం కూడా వస్తుంది. మరోవైపు గతంలో కూడా తీసుకుంటే ఇక్కడ సుధాకర్ అనే వ్యక్తి కూడా చనిపోయారు. అయితే అదేవిధంగా గాజర్ల అశోక్, గాజర్ల రవి కూడా ఇదే ప్రాంతంలో ఎన్కౌంటర్ అయ్యారు కాబట్టి అతను కూడా ఇటు మూవ్మెంట్ చూసుకొచ్చి ఏఓబి ప్రాంతం అనేది తమ సురక్షిత ప్రాంతం అని భావించి మావోయిస్టు పార్టీకి సంబంధించిన కొంతమంది కేంద్ర కమిటీ సభ్యులు ఇటువైపు వస్తున్నట్లుగా మనకి సమాచారం వస్తుంది. గతంలో గాజర్ల రవి ఇటువైపు రావడానికి ఖమ్మం జిల్లాలకు సంబంధించిన కొంతమంది కమ్యూనిస్టు నాయకులు వాళ్ళకి షెల్టర్ ఇవ్వడంతో గాజర్ల రవితో పాటు మరి కొంతమంది రావడం ఎన్కౌంటర్ జరిగారు. ఇక్కడ స్టేట్ కమిటీ వరకు తీసుకుంటే చెల్లూరు నారాయణ ప్రార్థన ప్రాబల్యం ఎక్కువ కనిపిస్తుంది. అతనికి ఒక ఇరవై మంది వన్ ప్లస్ ట్వంటీ మెంబర్స్ తిరుగుతున్నారు కాబట్టి వాళ్ళ సహకారంతో ఇక్కడ ఏఓబి ప్రాంతంలో మరొకసారి ప్రాబల్యం చూపించడానికి, పార్టీ బలోపేతం చేయడానికి Hidma ఇటువైపు వస్తున్నారా, లేదు బస్తర్ జిల్లాలో ఎక్కువగా పోలీసులు ఒత్తిడి పెరిగింది కాబట్టి ఇక్కడ తలదాచుకోవడానికి వస్తున్నారా అనేది మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. ఏదేమైనా సరే ఈరోజు తెల్లవారుజామున ఆరు గంటలకు టైగర్ జోన్లో జరిగిన భీకరమైన ఎన్కౌంటర్లో Hidma తో పాటు మరో ఐదుగురు చనిపోయినట్లుగా సమాచారం క్లారిటీకి వస్తుంది. కానీ Hidma తో పాటు మరో ఐదుగురు ఏమన్నది మాత్రం ఇంకా సమాచారం రాలేదు. కానీ Hidma చనిపోవడం అనేది మావోయిస్టు పార్టీకి ఊహించిన దెబ్బ అని మాత్రం చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ చెల్లూరు నారాయణరావుతో పాటు మరో ఇరవై మంది ఎక్కడున్నారనే విషయం మాత్రం పోలీసులు ఇంకా కొనసాగిస్తున్నారు గ్రేహౌండ్ దళాలు. ఎందుకంటే చెల్లూరు నారాయణరావు యొక్క సహకారంతోనే Hidma తో పాటు మరో ఐదుగురు ఇటువైపు వచ్చినట్లుగా మన సమాచారం అవుతుంది. కానీ ఏఓబీలో తీసుకుంటే ఒకవైపు పాడేరు, అదేవిధంగా బలిమెల, కలిమెల ఆ ప్రాంతం అంతా కొంత పట్టు నీరే. కానీ క్రమేపీ పార్టీకి ప్రజలకి మధ్యన ఒక గ్యాప్ వచ్చింది. కానీ రంపచోడవరం, మారేడుమిల్లి ప్రాంతాల్లో ఇక్కడ కూడా పెద్దగా పార్టీకి మద్దతు లేకపోయినా ఇటువైపు రావడానికి వాళ్ళకి ఈజీగా యాక్సెస్ కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవేళ ఛత్తీస్గఢ్ నుంచి నడక దారులు వస్తున్నప్పుడు ఛత్తీస్గఢ్ నుంచి చింతూరు, చింతూరు మీదుగా గోదావరి సీల అంటే అక్కడ సీలేరు ఉంటుంది. సీలేరు దిగి వచ్చిన తర్వాత ఇటు రంపచోడవరంకి వచ్చే మార్గం ఉంది కాబట్టి ఆ ప్రాంతంలో ఒక మావోయిస్టు పార్టీకి ఒకప్పుడు బలంగా ఉన్న రంపచోడవరం, మారు ఈ డొంకరాయి ఈ ప్రాంతంలో తలదాచుకోవడానికి Hidma తో పాటు మరో ఐదుగురు వస్తున్నారా, లేదు ఇటువైపు మన ఆంధ్రప్రదేశ్లో తమ ప్రాబల్యం చూపించి ఇక్కడ ఎవరికైనా టార్గెట్ చేద్దామనే ఉద్దేశంతో వస్తున్నారా అనేది ఇంకా మన సమాచారం రావాల్సి ఉంది. ఎందుకంటే పార్టీ క్రమేపీ ఆరు రాష్ట్రాల్లో క్రమేపీ అది ప్రాబల్యం కోల్పోతున్న తరుణంలో ఆంధ్రప్రదేశ్లో ఇటు మధ్యన పూర్తిగా అంటే ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ ఇక్కడ పూర్తిగా యాక్టివిటీ తగ్గిపోయి తెలంగాణ వైపు రావాలంటే కర్రెగుట్టల వైపు నుంచి రావాలి, అక్కడ పోలీసు చాలా ఫోర్స్గా ఎక్కువగా ఉంది కాబట్టి ఒకవైపు ఏఓబి ఈ ప్రాంతంలోకి వస్తే తమకు కొంచెం తలదాచుకోవడానికి అవకాశం ఉంటుందని భావించి వస్తున్నారా అనేది మాత్రం ఇంకా సమాచారం రాలేదు. కానీ ఏఓబికి సంబంధించిన ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఎప్పుడు ఫోకస్ ఎక్కువ కనిపిస్తుంటుంది. ఎందుకంటే గ్రేహౌండ్స్తో పాటు ఎస్ఐబి అధికారులందరూ కూడా ఆంధ్రప్రదేశ్ సరిహద్దు జిల్లాలో ఉన్న అంటే ఈ పాడేరు కానీ, అల్లూరి సీతారామరాజు, ఇటు ఛత్తీస్గఢ్ సరిహద్దు అయిన రంపచోడవరం ఈ ప్రాంతాన్నిటి మీద ఫోకస్ ఉంది కాబట్టి ఇటు ఏ మూమెంట్ కూడా వచ్చే అవకాశం లేదు. బహుశా ఈ సమాచారం ఆయనకు లేకపోవడం వల్లే Hidma తో పాటు మరి ఐదుగురు ఇటువైపు వచ్చినట్టుగా మన సమాచారం అవుతుంది. కానీ స్టేట్ కమిటీకి సంబంధించిన చెల్లూరు నారాయణరావు ఏ విధంగా ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇటు తీసుకొచ్చారా అనే విషయాన్ని మాత్రం క్లారిటీ లేదు. గతంలో చెల్లూరు నారాయణరావు కూడా గాజుల రవి ఎన్కౌంటర్ ముందు ఒకసారి ఇటువైపు రావడం, ఇక్కడికి వచ్చిన తర్వాత పోలీసుల యొక్క దాడుల నుంచి తప్పించుకుని వెళ్ళిపోయారు. అంటే చెల్లూరు నారాయణరావు దళం మాత్రం ఇంకా మూవ్మెంట్ ఉంది కాబట్టి అతని సహకారంతోనూ అతని ఇచ్చిన సమాచారంతోనే Hidma ఇటువైపు వచ్చినట్టుగా సమాచారం అవుతుంది. కానీ ప్రస్తుతం Hidma డెడ్ బాడీ మనం చూస్తున్నాం, అతను డైరెక్ట్గా ఎన్కౌంటర్లో చనిపోయినట్లుగా ఎక్కడ కూడా కనిపిస్తున్నది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కానీ ప్రజా సంఘాలు మాత్రం ఇతను దక్షిణ బస్తార్లో తలదాచుకున్న Hidma ని కొంతమంది తీసుకుని వచ్చి బలవంతంగా కాల్చారు, అనేది ఒక ఒక వాదన తీసుకొచ్చారు. ఇది కేవలం ఫేక్ ఎన్కౌంటర్ అని మాత్రం చెప్తున్నారు. ఎందుకంటే Hidma ప్రాంతం అనేది కూడా ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఉంది. ఏఓబీలో ఎక్కడ కూడా అతని మూమెంట్ లేదు. అలాంటి Hidma ఈ రోజు తెల్లవారుజామున ఎందుకు వచ్చారు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్కౌంటర్ ఎందుకు అయ్యారని మాత్రం ఇంకా క్లారిటీ రావట్లేదు. దీని మీద పోలీస్ అధికారులు కూడా మాట్లాడడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే జరిగిన ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతం అనేది కంప్లీట్గా సిగ్నల్ లేని ప్రాంతం కాబట్టి అక్కడ వెళ్ళాలి, చూసిన తర్వాత మిగతా ప్రాంతాల్లో ఏం జరిగిందనే విషయాన్ని మీడియాకి చెప్తా ఉంటే పోలీసు అధికారులు చెప్తున్నారు. సంఘటన జరిగిన దగ్గర నుండి ఇంకా కూంబింగ్ జరుగుతూనే ఉంది కాబట్టి పార్టీలు లోపటే ఉన్నాయి, బయటకు వచ్చాక మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది అని మాత్రం పోలీసులు చెప్తున్నారు. మొత్తమే తీసుకుంటే ఎంతో కాలంగా నిశ్శబ్దంగా ఉన్న మారేడుమిల్లి ప్రాంతంలో Hidma ఎన్కౌంటర్ తర్వాత ఒకేసారి ప్రజలందరూ భయభ్రాంతులకు గురవుతున్నారు, ఒకేసారి ఉలిక్కిపడ్డారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఇటీవల కాలంలో నక్సల్స్ పట్ల సానుభూతి ఉన్నారని, నక్సల్స్కి వాళ్ళు సహకరిస్తున్నారని ఒక రూమర్ ఉంది. కానీ ఇప్పుడు తెలంగాణ ఏ విధంగా అయితే నక్సల్స్కి గట్టిగా ఎదుర్కొంటుందో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కూడా గట్టిగా ఎదురు దెబ్బ తగిలింది అనే విషయాన్ని మాత్రం పోలీసులు ఈ సంఘటన ద్వారా ఒక మెసేజ్ పంపించారని మాత్రం చాలా క్లారిటీగా ఉంది. మొత్తమే తీసుకుంటే ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, జార్ఖండ్, అదేవిధంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒడిశా ఈ అన్ని ప్రాంతాలకి మోస్ట్ వాంటెడ్గా కనిపిస్తున్న Hidma ఈరోజు ఎన్కౌంటర్ అయ్యారు కాబట్టి మిగతా రాష్ట్రాల్లో ఉన్న పోలీసులందరూ కొంచెం ఊపిరి పీల్చుకుంటారు. కానీ ఇంకా చాలామంది సంబంధించిన వాళ్ళు చాలామంది ఇంకా యూజువల్గా కనిపిస్తున్నారు. తిరుపతితో పాటు మరో కొంతమంది ఉన్నారు, మళ్ళా రాజిరెడ్డి ఉన్నారు. అందరికన్నా ముఖ్యం మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన వ్యక్తి గణపతి ముప్పాల లక్ష్మణరావు గారు కూడా ఉన్నారు. వాళ్ళందరూ ఇంకా రావాలి, జనజీవన శ్రమ రావాలని సెంట్రల్ హోమ్ మినిస్టర్ గారు కూడా చెప్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యం తీసుకుంటే మార్చి ముప్పై ఒకటి లోపే ఈ మావోయిస్ట్ పార్టీకి సంబంధించింది ఒక కొలిక్కి వస్తుంది అనేది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తుంది. అయితే పార్టీ కూడా ఒకవైపు వాళ్ళకి ప్రోత్సహించి జనజీవన స్రవంతి రావడం, వాళ్ళకి కావాల్సిన సరెండర్ పాలసీ ఇంప్లిమెంట్ చేయడం ఒకటి, రెండోది ఎవరైతే ఉన్నారో యూజువల్ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ పేరెంట్స్తో కూడా సమాధానం చెప్పిస్తున్నారు. అందులో భాగంగానే ఛత్తీస్గఢ్ హోమ్ మినిస్టర్ గారు కూడా Hidma ఇంటికి వెళ్ళి పువ్వర్తికి వెళ్ళి ఆయన తల్లి ద్వారా ఒక మెసేజ్ కూడా పంపించారు. ఆ మెసేజ్కి తల్లి ఇచ్చిన మెసేజ్ కూడా Hidma ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. ఈరోజు ఎన్కౌంటర్ చనిపోయిన విషయం తనకు తెలుస్తుంది. మరోవైపు పార్టీలు ఎవరైతే ఉన్నారో అజ్ఞాతంలో వాళ్ళందరూ కూడా ఆఫర్లు ఇచ్చి వాళ్ళందరినీ తీసుకురావడం, జనజీవన కలపడం అనేది కూడా మరో మూడో పార్ట్లోగా చేస్తున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే ఇటీవల గడ్చిరోలిలో మల్లోజు వేణుగోపాల్ గారు అరవై మందితో లొంగిపోవడం, అదేవిధంగా ఛత్తీస్గఢ్లో తీసుకుంటే జగదల్పూర్లో శేషన్న గారు కూడా రెండు వందల మందితో రావడం, ఇవన్నీ చూస్తుంటే కేవలం ఆపరేషన్ కగార్ అనేది ఒక ఎన్కౌంటరే కాకుండా అన్ని వైపుల నుంచి ఆ పార్టీని పూర్తిగా బలోపేతం లేకుండా చేయడానికి ప్రభుత్వం చేస్తున్న వ్యూహంలో భాగంగానే అనుకోవచ్చు. ఒకవైపు ఇది ఒకటే కాకుండా ఎక్కడైతే డెవలప్మెంట్ లేదో ఆ ప్రాంతంలో ఆయా ప్రాంతాలకు సంబంధించిన అధికారులు, ఆ ప్రాంతానికి సంబంధించిన ప్రభుత్వాలు పూర్తిగా గ్రామీణ స్థాయికి వచ్చి, అంటే కేవలం పోలీసులే అని కాకుండా రెవెన్యూ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, పంచాయతీరాజ్ అవ్వచ్చు, ఇరిగేషన్ అవ్వచ్చు, ఆయా అటవీ ప్రాంతాల్లోకి వెళ్ళడం, వెళ్ళి ఆ గ్రామాల్లో ఉన్న డెవలప్మెంట్ చేయడం, అంటే యువత ముఖ్యంగా పార్టీ వైపు వెళ్లకుండా ఉండడానికి ఏం చేయాలనే విషయాలను కూడా ప్రభుత్వాలు, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఈ విధంగా ముందుకు వెళ్ళడం అనేది కాలక్రమేణలో మావోయిస్ట్ పార్టీ అనేది చరిత్రలో మనకు ఒక పేజీలో మిగిలిపోద్దన్న విషయాన్ని మాత్రం చాలా స్పష్టంగా చెప్తుంది. ఇది Hidma ఎన్కౌంటర్పై అభిప్రాయం. మరో అంశాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you, thank you very much.